జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసులు సంబంధించి తెలంగాణ హైకోర్టు, అక్కడ సిబిఐ కోర్టు వీళ్ళు చాలా నిదానంగా విచారణ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ కేసులను తెలుగు రాష్ట్రాల నుండి వేరే రాష్ట్రాలకు బదిలీ చేయాలి అని చెప్పి రఘురామకృష్ణంరాజు గారు దాఖలు చేసిన పిటిషన్ ఈరోజు సుప్రీంకోర్టు ముందు విచారణకు వచ్చింది. ఆ పిటిషన్ తాజాగా విచారణకు వచ్చింది. విచారణకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తరపు న్యాయవాదులైతే నిరంజన్ రెడ్డి అసలు ఈ పిటిషన్కు విచారణ అర్హత లేదు, తెలంగాణ హైకోర్టు సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ప్రజాప్రతినిధుల మీద దాఖలైన కేసుల విచారణ త్వరగా ముగించాలి అని చెప్పి ఆల్రెడీ వాళ్ళు ఒక నోటు ఇచ్చారు. అటువంటప్పుడు ఈ పిటిషన్ మళ్ళీ వేరే కోర్టుకు పంపించండి అని చెప్పి ఆయన పిటిషన్ వేయడం ఏంటి, ఇటువంటివి ఎంటర్టైన్ చేయకూడదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రఘురామకృష్ణంరాజును అనర్హుడిగా ప్రకటించండి అని చెప్పి ఒక అనర్హత పిటిషన్ వేశారు. కాబట్టి ఆ కక్షతోటి ఆ కక్షతోటి ఈయన ఈ విధంగా చేస్తూ ఉన్నారు, ఈ పిటిషన్లు వేసుకుంటూ ఉన్నారు. ఇది పూర్తిగా పొలిటికల్ మోటివేటెడ్ పిటిషన్, ఇది ఇటువంటివి ఎంటర్టైన్ చేయకండి అని చెప్పి ఆయన చెబితే మధ్యలో కేంద్రాన్ని కూడా ప్రతివాదిగా చేర్చారు కాబట్టి, అటు విచారణ సంస్థను కూడా ప్రతివాదిగా చేర్చారు కాబట్టి సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కింది కోర్టులలో విచారణ జాప్యం అయితే మమ్మల్ని ఏం చేయమంటారు, కింద కోర్టులలో డి డిశ్చార్జ్ పిటిషన్లు పెండింగ్లో ఉంటే మేమేం చేస్తాం అని చెప్పి వాళ్ళు తను కూడా వాదన వినిపించారు. ఈ క్రమంలో సుప్రీంకోర్టు ధర్మాసనం అయితే జగన్మోహన్ రెడ్డి గారి తరపు న్యాయవాదికి రిప్లై సమాధానం చెబుతూ ఉన్నట్లు అన్నట్లు, మేము ఇందులో రాజకీయ అంశాల జోలికైతే మేము వెళ్ళడం లేదు, రాజకీయపరమైన అంశాలను అయితే మేము టచ్ చేయదలుచుకోలేదు, కానీ ఇందులో న్యాయ అన్యాయాల గురించి ఎందుకు కేసు డిలే అవుతుంది, ఎందుకు విచారణ డిలే అవుతుంది, డిశ్చార్జ్ పిటిషన్లు ఎందుకు ఇంకా ఒకటిగా సరిగ్గా పరిష్కరింపబడలేదు అనే దాని చుట్టే మేము ఈ కేసును చూస్తాం, అంతవరకే మేము విచారిస్తాము. సరే, తెలంగాణ హైకోర్టు త్వరితగతిన ప్రజాప్రతినిధుల మీద కేసులను ముగించాలి అని చెప్పి ఆల్రెడీ నోటిచ్చింది కాబట్టి చూస్తాం, మరి పర్లేదు, తదుపరి ఏప్రిల్లో విచారణ చేస్తామని చెప్పి నెక్స్ట్ ఏప్రిల్కు వాయిదా పడిపోయింది ఈ పిటిషన్. ఇటు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు మీద సిబిఐ విచారణ జరిపించాలని చెప్పి రఘురామకృష్ణరాజు గారు వేసిన పిటిషన్, దాని అర్హత ఉందో లేదో ఇంకా తేల్చే ఆ పని మీద హైకోర్టు ఉంది. ఇప్పుడు ఆ కేసులు వేరే రాష్ట్రాలకు మళ్లించాలని చెప్పి రఘురామకృష్ణరాజు గారు వేసిన పిటిషన్ అది ఏప్రిల్కు వాయిదా పడింది. సో రాజుగారు మొత్తం నెక్స్ట్ ఎన్నికలు అయిపోయి ఆ ఫలితాలు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం.